nagachaitanya shobhitha పెళ్లి ఘనంగా జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీరి స్నేహం, ప్రేమ వ్యవహారాల గురించి సోషల్ మీడియాలో చర్చలు జరుగుతూనే ఉంటాయి. వీరిద్దరి మధ్య బంధం ఎప్పుడు మొదలైంది? ఆ స్నేహం కాస్త ప్రేమగా ఎప్పుడు మారింది? samantha ఉన్నప్పుడే వీరి మధ్య బంధం ఉండేదా? ఈ బంధం కారణంగానే samantha దూరం అయిందా అంటూ ఇలా రకరకాల చర్చలు జరుగుతూనే ఉండేవి. nagachaitanya samanthaలు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి విడాకులకు దారితీసిన అంశాలపై నెట్టింట్లో రకరకాల చర్చలు జరిగాయి. ఆ టైంలో అందరూ samanthaను వేలెత్తి చూపించారు. samantha వల్లే అంతా జరిగిందని నిందలు వేశారు. కానీ ఆ తర్వాత రాను రాను samantha మీద పాజిటివ్గా వచ్చేసింది. ఇక ఇప్పుడు samantha సింగిల్గా ఉంటే nagachaitanya మాత్రం శోభితాను పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరి ప్రేమ వ్యవహారం, డేటింగ్ గురించి మీడియాలో రూమర్లు వస్తూనే ఉండేవి. కానీ చైతు మాత్రం వాటిని ఖండిస్తూ వచ్చాడు. ఎందుకు అలా రూమర్లు రాస్తుంటారు, వేరే మహిళను కూడా ఎందుకు లాగుతుంటారు అని ఇలా బాగానే రియాక్ట్ అయ్యాడు. కట్ చేస్తే ఆ మహిళతోనే ప్రేమలో ఉన్నట్టుగా ప్రకటించేశాడు. ఎంగేజ్మెంట్ను సైలెంట్గా కానిచ్చేశారు. డిసెంబర్ మొదటి వారంలో పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే తాజాగా మీడియాతో మాట్లాడుతూ వీరిద్దరి పరిచయం, స్నేహం, ప్రేమ సంగతుల్ని తాజాగా పంచుకున్నారు. వీరిద్దరి పరిచయం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో జరిగిందంట. అంటే samanthaతో విడాకులైన దాదాపు ఐదు నెలలకు జరిగిందన్నమాట. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి నాగ చైతన్యాన్ని శోభిత ఇన్స్టాలో ఫాలో అవ్వడం స్టార్ట్ చేసిందంట. తన పోస్టుకు చైతు లైకులు కొడుతూ ఉండేవాడట. తమ ఇద్దరికి ఫుడ్ అంటే ఇష్టమని, కలిసినప్పుడల్లా ఫుడ్ గురించి ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళమని చెప్పుకొచ్చారు. ఇక చైతు అయితే శోభితాను ఎక్కువగా తెలుగులోనే మాట్లాడమని అడిగేవాడట. అలా తెలుగులో మాట్లాడితే తనకు ఇష్టమని, ముచ్చటేస్తుందని, అందుకే తెలుగులో మాట్లాడమని అడిగేవాణ్ణి అంటూ చైతు చెప్పుకొచ్చాడు. ఇండస్ట్రీలో ఎక్కువగా ఇతర భాషలు మాట్లాడే వారినే కలుస్తూ ఉంటామని, అందుకే తెలుగులో మాట్లాడితే ముచ్చటగా అనిపిస్తుందని శోభితాను ఎక్కువగా తెలుగులోనే మాట్లాడమని కోరేవాడట. మొదటిసారి ముంబైలోని ఓ కేఫ్లో కలుసుకున్నామని చెప్పింది. ఆ టైంలో చైతు బ్లూ షూట్, తాను రెడ్ డ్రెస్లో ఉన్నామని చెప్పింది. చైతన్య తన కోసం హైదరాబాదు నుంచి ముంబైకి తరచుగా వచ్చేవాడని చెప్పింది. ఆపై ఓసారి కర్ణాటకలోని ఓ పార్కుకి వెళ్ళామని చెప్పింది. ఒకరినొకరు గోరింటాకు కూడా పెట్టుకునే వాళ్ళమని చెప్పుకొచ్చింది. అమెజాన్ ఈవెంట్కు వెళ్ళినప్పటి నుంచి జరిగినవన్నీ అందరికీ తెలుసని చెప్పింది శోభిత. చై ఫ్యామిలీ న్యూ ఇయర్ సెలబ్రేషన్కి కూడా ఆహ్వానించిందని, ఆ మరుసటి సంవత్సరం కుటుంబాన్ని కలిసినట్టు చెప్పింది. తామిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకున్నాక గోవాలో పెళ్లి ప్రపోజల్ చేసుకున్నామని చెప్పుకొచ్చింది.